Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా పంచపాండవులు ఆ పడవ నడిపే ఆయన సహాయంతో నదిని దాటుతారు. అయితే వీరు నదిని దాటిన వెంటనే నడుస్తూ ఉండగా ఒకసారిగా అందరికీ చాలా దాహం వేస్తుంది. అప్పుడు కుంతీదేవి తన రెండవ కుమారుడైన భీముణ్ణి నీటి కోసం అడుగుతుంది. భీముడు దగ్గరలో ఉన్న ఒక నది వద్దకు వెళ్తారు. ఈయన దగ్గర నీళ్లు తీసుకురావడానికి ఏదీ ఉండకపోవడంతో ఆయన బట్టలను తడిపి తీసుకువెళ్తారు. వారి కుటుంబం ఉన్న స్థితిని చూసి చాలా బాధపడతారు. కానీ వారి పెద్దన్న యుధిష్ఠిరుడి మాటను గౌరవించి మౌనంగా ఉండిపోతారు. లేకపోతే ఈయన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వారి అన్న మాటను గౌరవించి మౌనంగా ఉంటారు. మనం కూడా మన జీవితంలో ఎప్పుడైనా పెద్దలు చెప్పిన మాటను గౌరవించి వారి మాటకు కట్టుబడి ఉండాలి. దీని తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe. Thank you.